శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. మా నిజామాబాద్లో ఉండే లలితాదేవి యొక్క ఆశ్రమం, లలిత అమ్మవారి యొక్క టెంపుల్లో ఉండేటటువంటి అర్చకులు, ప్రధాన పూజ్యులు రాజు శాస్త్రి గారు రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ కుంభమేళకైతే వెళ్ళొచ్చారు. అయితే నేను ఎందుకు ఈ వీడియో షేర్ చేస్తున్నానంటే, చాలామంది ఇంత ఇంటికి ఒక్కరు తప్పకుండా సంతోషకరమైన విషయం కుంభమేళాకు వెళ్ళొచ్చాం. కానీ కొందరు కొన్ని కారణాల వల్లనో లేదా ఇంకేదైనా సమస్య వల్లనో అక్కడ దాకా వెళ్ళని వాళ్ళు ఉన్నారనమాట. సో కుంభమేళకి వెళ్ళని వాళ్ళు చక్కగా ఇంట్లోనే మనం త్రివేణి సంగమం స్నానం చేసినటువంటి ప్ర ప్రయోజనం మనకు దక్కాలి అంటే మనం ఇంట్లో ఒక్క మూడు లైన్ల శ్లోకం చెప్పుకొని స్నానం చేసినట్టయితే ప్రయాగరాజ్ త్రివేణి సంగమం సంగమంలో కుంభమేళాలో స్నానం చేసినటువంటి ఫలితం అయితే కలుగుతుందట. ఇది నేను స్వయంగా చెప్పింది కాదు, నేను వెళ్ళలేకపోయాను, నాకు వీలు కాలేదని నేను అడగడం వల్ల నాకు ఆ గురూజీ గారు చెప్పారనమాట, శాస్త్రి గారు. సో అది మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే కుంభమేళా ఆల్మోస్ట్ ఇంకొక ఆరు రోజుల్లో కంప్లీట్ కాబోతుంది. చివరగా శివరాత్రి అనేది చాలా మహా అద్భుతం అండి. కనీసం ఆ రోజైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కుంభమేళకు వెళ్ళుంటే, వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మీ దాకా నీరు రాకపోతే అడగండి. అయినా కూడా మీకు నీరు దొరకలేదనుకోండి, ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. ఒకవేళ మీకు నీరు దొరికినా కూడా ఈ శ్లోకం చెప్పుకొని చేయొచ్చు. ఒకవేళ మీకు నీరు త్రివేణి సంగమం నీరు మీ దాకా రాకపోయినా బాధపడకుండా ఇప్పుడు నేను చెప్పేటటువంటి రెమెడీ కనుక పాటిస్తే మీకు కుంభమేళాలో స్నానం చేసిన ఫలితం అయితే దక్కుతుందట. అందులోనూ ఇది శివరాత్రి రోజు చేయాలి. ఆ శ్లోకం ఏంటి, ఎలా స్నానాన్ని ఆచరించాలనేది నేను చేయాలనుకుంటున్నాను. మీ అందరితో కూడా ముందుగానే తెలియడం వల్ల షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరికి ఉండదు చెప్పండి, త్రివేణి సంగమానికి వెళ్ళి స్నానం చేయాలి, చక్కగా కుటుంబ సమేతంగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇప్పుడైతే అక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదంట. ఎంత మంది వెళ్ళినా కూడా అన్నీ కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయి. బైక్స్ కానీ ఆటోస్ కానీ ఆ సంగమం వరకు చేరుకోవడానికి మనకు అన్ని విధాలుగా అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని కోట్ల మంది హాజరవుతున్నారంటే ఎంత మన హిందూ ధర్మంలో ఈ ఆధ్యాత్మిక వైపు ఇంగ్లీష్ వాళ్ళు కూడా మగ్గు చూపుతున్నారంటే అది ఎంత పవర్ఫుల్లో మనం అర్థం చేసుకోవచ్చు. ఎక్కడో వెళ్ళకపోయినా ఏ మూలనో చాలా మందికి నాలాగే బాధ అనేది ఉండొచ్చు, అయ్యో వెళ్ళలేకపోయానే, నేను వెళ్ళాల్సింది అనేటటువంటి బాధ అయితే ఉంటుంది. అయితే నాకు సంగమం, త్రివేణి సంగమం నుంచి వాటర్ అయితే వచ్చాయండి. సో నేను అవి కలుషంలో కానీ స్నానం కానీ చేయొచ్చు. కానీ నార్మల్గా వేసుకొని స్నానం చేసే కన్నా అవన్నీ వేసుకొని స్నానం చేస్తే ఫలితం దక్కుతుంది అని పూజారి గారు అయితే చెప్పారు. మరి అదేంటి, అక్కడ నీళ్ళు అక్కడ మనకు నీరు లేకపోయినా ఇక్కడ స్నానం చేసినా మనకు ఎలా ఫలితం దక్కుతుంది, అది సాధ్యమా అని కొందరు అనుమానపడవచ్చు. దానికి రీజన్ చెప్తాను. ఇప్పుడు మనం ఇంట్లో ఒక పుణ్యవచనం చేస్తున్నాము, లేదా ఒక పూజ సంకల్పించుకున్నాము, లేదా ఒక యజ్ఞము, హోమం, గృహప్రవేశం ఇలాంటివి చేసినప్పుడు మనకు త్రివేణి సంగమాలుగా గంగా, యమున, సరస్వతి మూడు పేర్లు చెప్పుకొని కలుషంలో ఆ నీటిని ఆవాహన చేసి మనకు కలుష స్థాపన చేసి పూజ చేస్తారు. అది మనందరికీ తెలిసింది కదా. అలాగే ప్రతి పూజకు కూడా మనము ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమి బారక ఏతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని భూశుద్ధి చేసుకున్న తర్వాత, ఆత్మశుద్ధి చేసుకున్న తర్వాత కలుష స్థాపన చేస్తాం కదా. అక్కడ మనం గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ స్నానం సన్నిధింకురం కావేరి తుంగభద్రాచ కృష్ణవేణీ చ గౌతమి భగీరథీ చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తత అనేటటువంటి శ్లోకాన్ని చెప్పుకొని మనస్ఫూర్తిగా మన చేతిని ఆ నీటిపైన పెట్టి రాగి చెంబు పైన మనం ఆ శ్లోకం చెప్పుకొని ఆ నదులు, తీర్థ క్షేత్రాలు, పుణ్యనదులన్నీ కూడా వచ్చి కలుషంలో ఆవాహన కావాలి అని మనం సంకల్పించుకొని పూజ చేస్తాం. అలా చేసిన పూజలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్ పర్సెంట్ కూడా ఫలిస్తాయనే నమ్మకంతోనే పూజారులు గుడిలో కానీ, పుణ్యక్షేత్రాల్లో కానీ, ఇళ్లల్లో కానీ చేస్తారు. అలా మనం సంకల్పించుకొని చేసినంత మాత్రానే ఆ గంగమ్మ, అలాగే యమున, సరస్వతి అన్ని నదులు వచ్చి చేరుతాయంటారు కదా. అలాగే మనోభావన చేత మన ఇంట్లో ఉన్నటువంటి బకెట్ శుభ్రంగా బకెట్లో మంచి నీళ్లు పట్టుకొని దాంట్లో పసుపును ఒక టీ స్పూన్ అన్నా లేదా హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి, ఆ తర్వాత మీరు త్రివేణి సంగమం నుంచి మీకు ఎవరైనా వాటర్ తెస్తే ఆ వాటర్ని కూడా కొంచెం కలుపుకొని ఆ పసుపు నీళ్ళల్లో మీ చేతును పెట్టి మూడు సార్లు అటు ఇటు కదుపుతూ ఇప్పుడు నేను చెప్పేటటువంటి చాలా సింపుల్ శ్లోకాన్ని మీరు చదువుకొని గనక ఇంటిల్లి పాదులు తలస్నానం చేస్తే ఖచ్చితంగా ప్రయాగరాజులో చేసినటువంటి ఫలితం అయితే దక్కుతుందట. మరి ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరందరూ చూడండి. తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని మీరందరూ శివరాత్రి రోజు కనీసం మూడు సార్లు ఈ శ్లోకం చెప్పుకొని స్నానం చేయండి. మీ పిల్లలకి స్నానం చేపించేటప్పుడు వాళ్ళ చేతిని ఆ బకెట్లో పెట్టమనండి. వాళ్ళకి శ్లోకం చెప్పరాకపోయినా వాళ్లకు బదులుగా మీరు నోటితో ఆ శ్లోకం చెప్పుకొని మీ పిల్లల చేతుల్ని, అంటే ఎవరైతే తల స్నానం చేస్తున్నారో వాళ్ళ చేతులు ఆ బకెట్లో పెట్టి చక్కగా మీరు ఈ శ్లోకం చదువుకొని స్నానం అయితే చేయొచ్చు. చాలా పవర్ఫుల్ శ్లోకం అంట. ఎవరైతే నాలాగా కుంభమేళకు వెళ్ళలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇది పాటించండి. శివరాత్రి రోజు చక్కగా సూర్యోదయంకి పూర్వమే ఇలా మీరైతే స్నానం చేయండి. ఎలాగో పండగ మనమందరం తొందరగానే లేస్తాం కాబట్టి ఆ శ్లోకం ఏంటి అనేది ఇప్పుడు నేను మూడు సార్లు చదువుతాను. అలాగే మీకు స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను. ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదువుకోండి లేదా రాసుకొని సేవ్ అయితే చేసుకోండి.
త్రివేణి మాధవం సోమం భరద్వాజం చ వాసుకిం వందే అక్షయం వటం శేషం ప్రయోగం తీర్థనాయకం. మళ్ళీ చెప్తున్నాను, త్రివేణి మాధవం సోమం భరద్వాజం చ వాసుకిం వందే అక్షయం వటం శేషం ప్రయోగం తీర్థనాయకం. చాలా పవర్ఫుల్ శ్లోకం. ప్రయాగలో గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమంలో స్నానం చేసినటువంటి ఫలితం మనందరికీ లభిస్తుందట. ఒక మంచి విషయాన్ని ఒక మీ అందరితో పంచుకున్న, మీ అందరిలో ఒక పది మంది ఈ శ్లోకం చెప్పుకొని స్నానం చేసినా నేను చాలా సంతృప్తిగా ఫీల్ అవుతానండి. కానీ ఇది చాలా టఫ్ లేదు, మనకు పలకరానంత కష్టంగా అయితే ఇది లేదు. మరీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ చిన్నపిల్లలు తప్ప ఇంకెవ్వరైనా కూడా ఈ శ్లోకం ఈజీగా చదవచ్చు, పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు కూడా. సో ఈ శ్లోకాన్ని మూడు సార్లు చెప్పుకొని బకెట్లో చేతు పెట్టి మీరు వాటర్ అటు ఇటు కదుపుతూ మనస్ఫూర్తిగా శివుణ్ణి కానీ విష్ణుమూర్తిని కానీ వాసుకీదేవి అమృతం నుంచి చిలికినటువంటి అమృత జలాన్ని వచ్చి బకెట్లో చేర్చి మమ్మల్ని ఆశీర్వదించు అనేటటువంటి శ్లోకాన్ని ఖచ్చితంగా మీరందరూ మనస్ఫూర్తిగా చదువుకోండి. ఈ విధంగా మీరు స్నానాన్ని అయితే ఆచరించండి. ఖచ్చితంగా మీరు గట్టిగా తలుచుకుంటే శివరాత్రి వరకు ఏదో విధంగా శివయ్యని మీరు మొక్కుకుంటే ఆ త్రివేణి సంగమం వాటరు మీ ఇంటి వరకు అయితే చేరుతాయి. ఎందుకంటే చాలామంది వెళ్ళారు కాబట్టి ఎవరైనా మనకు పంచుతారు. సో అలా వాటర్ కలుపుకొనైనా లేదా పసుపు నీళ్ళని కలుపుకొనైనా చక్కగా ఈ శ్లోకాన్ని చదువుకొని మనందరం కూడా శివరాత్రి రోజు స్నానం చేసి శివరాత్రి రోజు ఆ శివయ్య యొక్క పూజను చేసుకుందాం. శివరాత్రి రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలి, ఏ ఏ సమయాల్లో శివుడికి అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో నేను లాస్ట్ వీడియోలోనే షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే శుభ గడియలతో సహా టైంతో సహా చెప్పాను కాబట్టి ఒకసారి ఆ వీడియోని కూడా చెక్ చేయండి. దీని కిందే ఉంటుందన్నమాట లాస్ట్ వీడియోలో. సో ఇది అండి ఈరోజటి వీడియో. మీ అందరికీ నచ్చిందా? నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగా ఆ కుంభమేళాలో స్నానం చేశాము అనే బాధ మనకు లేకపోయినా కొంతలో కొంత మనకు స్వాంతన కలిగి మనకు హ్యాపీగా మనశ్శాంతిగా మన మనసుకైతే ఊరట కలిగి మనందరం కూడా హ్యాపీగా ఇలా చేసుకుందాం. ప్రధాన పూజ్యులు గురువు గారు ఆచార్యులు చెప్పినటువంటి ఈ వీళ్ళు ఫోటోలు చూస్తున్నారా? లలితాదేవిలో ఉండేటటువంటి వెండి విగ్రహం అమ్మవారి మూలమూర్తిని తీసుకొని గణపతి వారిని తీసుకొని అక్కడి వరకు వాళ్ళు మఠం అంతా కూడా వెళ్ళి అక్కడ చక్కగా త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించి వచ్చారు. నిజంగా వీళ్ళని చూసిన తర్వాత అనిపించింది నేను వాళ్ళతో వెళ్తే బాగుండు అనేటటువంటి ఆశ నాకు కలిగింది. సో నేను వెంటనే కాల్ చేసి అడగడం వల్ల నాకైతే విషయాన్ని తెలియజేశారు. సో తప్పకుండా మీరందరూ కూడా పాటించండి. ఒకవేళ మీరే కనుక వెళ్తే నిజంగా ఇది అందరికీ చేరాలనే సంకల్పంతో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా వెళ్తే ఆ నీటిని కూడా పది మందికి పంచిపెట్టండి. ఇంకా ఇంతేనండి విశేషాలు. తర్వాత శివరాత్రి రోజు అందరూ కూడా చక్కగా శివయ్య యొక్క పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తానండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ మాత్రే నమః.